కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉమ్మడి nellore జిల్లా నాయుడుపేటలో మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా ఆధ్వర్యంలో మున్సిపల్ మెప్మా సచివాలయం సిబ్బందులతో కలిసి ఒక కిలోమీటర్ పొడవున్న జాతీయ జెండాను గాంధీ పార్కు నుంచి బజార్ మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రాబోయే ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఘర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి జాతీయ జెండాను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఇంటిపై జాతీయ జెండా ఆగస్టు పదిహేనున ఎగరేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రేపు మనకు జరగబోయే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాటికి ప్రతి ఇంటికి కూడా ఘర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో ప్రతి ఇంటి మీద జెండా, జాతీయ జెండా ఏర్పాటు చేయటం, అదేవిధంగా ర్యాలీ నిర్వహించమని ఆదేశాలు చేస్తున్నారు. ఈరోజు నాయుడుపేట పట్టణంలో మా మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, సచివాలయం సిబ్బంది అందరం కలిసి ఒక మీటరు ఒక కిలోమీటర్ చొప్పున జాతీయ జెండాని మేము ర్యాలీ ద్వారా తీసుకుని రావటం జరిగింది. గాంధీ పార్క్ దగ్గర నుండి ఈ అంబేద్కర్ స్టాచ్యూ వరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ఆదేశాల మేరకు, ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఈ మన దేశభక్తి గురించి మనం ఎంతైనా కానీ చెప్పినప్పుడు కూడా చాలా వరకు అంటే మనం ఈ దేశ మనం మన స్వాతంత్రం కోసం ఎంతోమంది మహానుభావులు శ్రమించి వాళ్ళ యొక్క త్యాగాలకి అనుకూలంగా మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో అందరినీ అందరూ హాజరైనందుకు, ఈ కార్యక్రమం చక్కగా విజయవంతం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.